కామారెడ్డి జిల్లా బాన్సువాడ అంబేడ్కర్ చౌరస్తాలో బిజెపి విజయ సంకల్ప యాత్ర సభ నిర్వహించారు. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ ప్రపంచంలోనే 5వ స్థానంలోకి తెచ్చారని అన్నారు కామారెడ్డి ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డి. గ్రామ పంచాయతీలకు నిధులు కూడా పంపించేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. కార్యకర్తల ఉత్సాహం చూస్తే 17 ఎంపీ స్థానాలు బీజేపీ గెలుచుకుంటుందని అనిపిస్తుందని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. ఆర్టీసీ ఆస్తులు లీజుకిస్తామని లీకులిచ్చారు. లీజుకిస్తే బస్టాండ్లు షాపింగ్ మాల్గా మారతాయని అన్నారు. నరేంద్ర మోడీ ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారని అన్నారు.
ఈ ఊపు చూస్తే, ఈ దూకుడు చూస్తే ఈసారి 17కు 17 భారతీయ జనతా పార్టీలో పాత బస్తీతో సహా మనమే గెలవచ్చన. గ్యారంటీలు బస్ ఇచ్చిండు, మా అక్క చెల్లెళ్ళని తిరుగుమన్నాడు. సరే పోయి వస్తున్నారు అక్క చెల్లెలు. కానీ ఆర్టీసీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఈడ ఉన్నటువంటి బస్ స్టాండ్లు కూడా రేపు పొద్దున లీజుకి ఇస్తామని లీకేజీలు ఇచ్చిండ్రు. రేపు పొద్దున ఆర్టీసీకి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు పొద్దున లీజులకు ఇస్తామంటున్నారు. అన్న లీజ్ అంటే 99 సంవత్సరాలు ఇస్తారు. అక్కడ ఆర్మూర్లో షాపింగ్ మాల్ కట్టిండు కదా బస్ స్టాండ్ లో, అట్లా మాల్లు కట్టుకుంటా పోతారు తప్ప ప్రజలకు ఉపయోగపడేది ఏం లేదు. నరేంద్ర మోడీ గారు అనవసరమైన హామీలు ఎక్కడ ఇవ్వాల అన్న. మనకు కావాల్సిన వాళ్ళకు బీదలకు బియ్యం ఇచ్చిండు, ఇంటి ముందట మరుగుదొడ్డి ఇచ్చిండు, ముద్ర లోన్లు ఇచ్చిండు, జన్ధన్ ఖాతా ఓపెన్ చేపించిండు. చిరు వ్యాపారులు ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులు అందరికీ లోన్లు వచ్చినాయి. 10 కడితే మళ్ళీ 20, 20 కడితే 50, 50 కడితే 1,00,000 అట్లా ఇచ్చిండు. మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడైనా గ్రామ పంచాయతీలలో, మండల పరిషత్లలో ప్రతి డబ్బు మున్సిపాలిటీలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇవాళ రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలోనే భారతదేశం 5వ స్థానంలోకి వచ్చింది. నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కార్యక్రమాలు చెప్పినాం, ఈ భారతదేశం అభివృద్ధి గురించి చెప్పినాం. ఆలోచించాలా ఈసారి ప్రజలందరూ ఆలోచించి ఆ నరేంద్ర మోడీ గారి పక్షాన నిలబడతామని కంకణబద్ధులమై భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం.